Hi viewers, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే త్రీ బిహెచ్కే, మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. మనకి ఇది స్టాండ్ అలోన్ బిల్డింగ్. నేను క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తాను. మనకు ఎంత ఎస్ఎఫ్టీ ఉంటుంది, క్లియర్గా ఏ ఫేసింగ్ అవన్నీ క్లియర్గా వన్ బై వన్ డీటెయిల్స్ చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో ఇస్తాను. మనకు ప్రజెంట్ చూస్తుంది అయితే ఇది హాలు. మనకి స్టార్టింగ్ మనకి ఇదంతా మనం ముందు బాల్కనీ వస్తుంది. మనకి ఇటు సైడ్ అయితే చూస్తుంది అయితే రోడ్డే, మనకు రోడ్ సైడ్ బిల్డింగు. మనకు అక్కడ మీకు రైట్ సైడ్లో అయితే మీకు లిఫ్ట్ ఉంటుంది. ఇదంతా మీకు బాల్కనీ. ఇక్కడ ఒక ఫ్లాట్ ఉంది. ఇక్కడ గేట్ కూడా పెట్టేసుకోవచ్చు. మీకు ఇదంతా కావాలనుకుంటే చూసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ ఫ్లాట్ నుంచి ఇక్కడ గేట్ పెట్టుకోవచ్చు. ఇదైతే మనకి ఎంట్రీ. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇక్కడ స్టార్టింగ్లో కూడా ఫాల్ సీలింగ్ అయితే చేపించింది. మనం లోపలికి వెళ్ళి క్లియర్గా చూద్దాం. మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. మనకు క్లియర్ పర్మిషన్ ఫ్లాట్. మనకు ఫ్లాట్ నెంబర్ వచ్చేసి టూ జీరో వన్ వస్తుంది. థర్డ్ ఫ్లోర్ అంటే జీ వన్ టూ మనకు థర్డ్ ఫ్లోర్లో వస్తుంది. మనకి ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. మనకు three bed triple bedroom. Location వచ్చేసి kukatpally Pragathi నగర్లో ఉంటుందండి. నేను ల్యాండ్ మార్క్ డీటెయిల్స్ అవన్నీ చెప్తాను. చూడొచ్చు, మనకు హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. చూడొచ్చు, మనకు హాల్లో అయితే everything wood work, fall ceiling అదంతా చేసి చేసి ఉందండి. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, లోన్ వస్తుంది, ఎవ్రీథింగ్ క్లియర్. మనకు టోటల్గా గ్రిల్స్ అవన్నీ పెట్టించి ఉన్నాయి. వుడ్ వర్క్ మనకు టోటల్గా వుడ్ వర్క్ కూడా చేసి ఉంది. మనకు జస్ట్ ఒక two to three years old property అండి. Two and half to three years ఉంటుంది. చూడొచ్చు, మనకి ఇది హాలు. హాల్లో కూడా వుడ్ వర్క్ చేపించింది. మనకు అటు సైడ్ అయితే కిచెన్ వస్తుంది. అంతా డైనింగ్ ఏరియా. మనకి ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మనకి స్టాండ్ అలోన్ బిల్డింగ్. ఇందులో మంజీరా, బోరు అవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయి. Lift, power backup, C C cameras అవన్నీ అయితే ఉంటాయి. చూడొచ్చు, మనం చూస్తుంది అయితే ఇది కిచెన్. మనకు ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇందులో కూడా వుడ్ వర్క్ మంచిగా నీట్గా వుడ్ వర్క్ చేయించుకున్నారు. మనకు అటు సైడ్ మీకు వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇదంతా మీకు డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వస్తుంది. కిందలో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. కిందలో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. లొకేషన్ వచ్చేసి kukatpally Pragathi Nagar, Kakatiya hills near by వస్తుందండి. కాకతీయ హిల్స్ దగ్గర ప్రగతి జూనియర్ స్కూల్ ఉంటుందండి. జూనియర్ స్కూలు ప్రగతి స్కూల్ అని ఉంటుంది. దానికి నియర్ వాకేబుల్ డిస్టెన్స్ వస్తుందండి ప్రగతి స్కూల్కి. అక్కడ ప్రగతి పార్క్ ఉంటుంది. అక్కడ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ వస్తుంది. చూసుకోవచ్చు, మీకు త్రీ బెడ్రూము, అటు సైడ్ ఒక బెడ్రూము, ఇటు సైడ్ టూ బెడ్రూమ్స్ ఉంటాయి. చూపిస్తాను అవి కూడా. చూడొచ్చు, మీకు ఇదైతే కిచెను. ఎవ్రీథింగ్ నీట్గా చేయించుకున్నారు. పైన కూడా చూసుకోవచ్చు. మీకు ఇందులో కూడా వుడ్ వర్క్ పరంగా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మీకు ఇటు వాష్ ఏరియా వస్తుంది. వాష్ ఏరియాలో గ్రిల్ ఎవ్రీథింగ్ పెట్టించారు. మీకు అసలు టోటల్గా వర్క్ అయితే ఏం చేయించుకునే అవసరం లేదు, డైరెక్ట్ రావచ్చు. మీకు ఆ గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేసింది. మీకు గ్యాస్ కూడా డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు కిచెన్లో వుడ్ వర్క్ కూడా చూసుకోవచ్చు. మీకు స్టోరేజ్ పరంగా చాలా చేయించుకున్నారు.
మీకు ఇదైతే డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చింది, చూడొచ్చు. పైన కూడా ఫాల్ సీలింగ్ చేసి ఉంది. మీకు సెకండ్ ఫ్లోర్లోనే వస్తుందండి. మనకి ఇది టూ జీరో వన్ వస్తుంది, థర్డ్ ఫ్లోర్ అంటారు కానీ G one two two zero one వస్తుంది ఫ్లాట్ నెంబర్. చూడొచ్చు. మీకు ఇక్కడ పూజా రూమ్ చేసుకున్నారు వీళ్ళు వుడ్ వర్క్ తోటి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకు స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్ ఇది. గ్రామ పంచాయతీ పర్మిషన్లో కట్టారు. మీకు లోన్ పరంగా ఎవ్రీథింగ్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది. మీకు ఎటు సైడ్ అయితే టూ బెడ్రూమ్స్ వస్తాయి. మీకు ఇది కామన్ వాష్రూమ్, కామన్ టాయిలెట్ అండి. కామన్ టాయిలెట్ మీకు ఇది ఇండియన్లో ఉంటుంది ఒకటి. మీకు ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా వచ్చింది, చూడొచ్చు. మీకు చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్, లైటింగ్ అన్నీ పెట్టేసి ఉన్నారు. ఒకసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. నేను ప్రైస్ డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. నేను లొకేషన్ కానీ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియోలో ఏమైనా మిస్ అయినా కూడా మీకు డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి అయితే రావచ్చండి. అంతా ఓకే అని ప్రైస్ ఓకే అనుకుంటే వచ్చే ముందు బిఫోర్ ఒక half an hour one hour ముందు కాల్ చేసి వస్తే మేము డైరెక్ట్గా చూపిస్తామండి. ఇది చూడొచ్చు, మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ టాయిలెట్. ఇంకా ఆల్మోస్ట్ మీకు New బిల్డింగ్ లానే ఉంటుందండి. జస్ట్ ఒక two to three years old కాబట్టి కొత్త బిల్డింగ్ అనుకోవచ్చు. నీట్గా ఉంది. మీకు ప్లాట్ పరంగా చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉందండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి తెలుసుకోవచ్చు, ఏమైనా వీడియోలో మిస్ అయినా కూడా. మనకి ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. మీకు పిల్లలు ఆడుకోవడానికి అక్కడ ప్లేస్ కూడా ఉంది. ప్లే చిన్న ప్లే ఏరియాలా కూడా సెటప్ చేసుకోవచ్చు మీరు. చాలా పెద్దగా వచ్చింది కాబట్టి చూడొచ్చు. మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇందులో కూడా వుడ్ వర్క్ అవన్నీ చేసి ఉంది. మీకు ఇదైతే ఇందులో అటాచ్డ్ టాయిలెట్. మీకు త్రీ బెడ్రూమ్స్ త్రీ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఒక వాష్ ఏరియా, స్టార్టింగ్లో ఫ్రంట్లో ఒక బాల్కనీ అవన్నీ అయితే ఉన్నాయి, చూడొచ్చు. ఇందులో కూడా ఎవ్రీథింగ్ గ్రిల్స్ ఇవన్నీ అయితే పెట్టి ఉన్నాయి. మీకు చిన్న వర్క్ కూడా చేయించుకునే అవసరం లేదు. వెంటిలేషన్ పరంగా అయితే చాలా ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. ఎనీ టైం మీకు పొద్దున పూట కానీ రాత్రి కానీ ఎవ్రీ టైం ఎవ్రీ టైం అయితే వెంటిలేషన్ అయితే ఉంటుంది. వెంటిలేషన్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మంచి ఇక్కడ near by super markets and main road కూడా నియర్ చాలా దగ్గర ఉంటుందండి. ఆ ప్రగతి నగర్ మనకు హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్కి వచ్చేసి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అట్లా ఉంటుందండి. మీకు చాలా దగ్గర ఉంటుంది. ఓపెన్ కిచెన్ కూడా చాలా నీట్గా ఉందండి, నీట్గా చేయించుకున్నారు. ఇది వచ్చేసి మీకు థర్డ్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ ఇది.
చూసుకోవచ్చు. ఇందులో కూడా డోర్ కూడా చేపించింది. ఫాల్ సీలింగ్ కానీ ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ కాల్ చేసి తెలుసుకోవచ్చండి. మీకు లొకేషన్ వచ్చేసి kukatpally Pragathi నగర్లో కాకతీయ హిల్స్ అని ఉంటుందండి. గోవా గోదావరి కట్స్ అని ఉంటుందండి, నియర్ బై వస్తుంది. లేకపోతే కాకతీయ హిల్స్ దగ్గర కొంచెం ముందుకు వస్తే విజేత సూపర్ మార్కెట్ ఉంటుంది, నియర్ బై వస్తుంది. ప్రగతి జూనియర్ స్కూల్ ఉంటుంది, నియర్ బై వస్తుంది. ఇవన్నీ ల్యాండ్ మార్క్ అండి ఈ ఫ్లాట్కి. చూడొచ్చు, హాల్ కూడా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా స్పేషియస్గానే ఉంది. ఇందులో కూడా హాల్లో వుడ్ వర్క్ కూడా నీట్గా చేపించారు. మీకు మళ్ళీ ఫ్రంట్ రోడే కాబట్టి, ముందు రోడే కాబట్టి వెంటిలేషన్ పరంగా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కాల్ చేసి తెలుసుకోవచ్చు. ప్రైస్ అనేది ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఓకే అనుకుంటే కనుక మీకు లోన్స్ కానీ అవన్నీ మేము చూసుకుంటామండి. ఓకే అయితే లోన్ చేపిస్తాము, రిజిస్ట్రేషన్ కూడా మేమే చూసుకుంటాము, ఎవ్రీథింగ్ అన్నీ చేపిస్తామండి మేము. ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడొచ్చు. మీ దగ్గర ఏమన్నా Flats ఉన్నా మీ ఫ్లాట్ సేల్ చేయాలనుకుంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చండి. మా ద్వారా మేము సేల్ చేపిస్తాము. డబుల్ బెడ్రూమ్ కానీ త్రిబుల్ బెడ్రూమ్స్ కానీ ఇంకేమైనా ఉన్నా కూడా మీ దగ్గర Independent House ఎవ్రీథింగ్ చూడొచ్చు. ఆల్మోస్ట్ మొత్తం చూపించిన. మీకు పార్కింగ్ కూడా సెల్లార్ పార్కింగ్ ఉండదండి, గ్రౌండ్ లెవెల్ కంటే పైకే ఉంటుంది. గ్రౌండ్ లెవెల్ కంటే పైకే ఉంటుందండి. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకపోతే కాల్ చేసి తెలుసుకోవచ్చు. మళ్ళీ ఫ్రంట్ ఒకసారి చూపిస్తాను. ఫ్రంట్ కూడా చూసుకోవచ్చు. మీకు డోర్ కూడా అవన్నీ చేస్తుంది. ఇదంతా మీకు చూసుకోవచ్చు. మీకు ఫ్లోర్కి వచ్చేసి సిక్స్ Flats ఉంటాయండి. చూడొచ్చు. ఇది వచ్చి ముందు మీ కార్ పార్కింగ్ ఉంటుంది, lift, power backup, C C cameras అయితే అన్నీ ఉంటాయి. Okay viewers, thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay viewers, thank you for watching.